ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారము. బంధుత్వాలు ఎక్కువైనప్పుడు, ఈ బంధువులు ఎక్కువ ఉన్నప్పుడు, ఈ జాతాశౌచ మృతాశౌచాలు వచ్చినప్పుడు ఈ పురుడు పుణ్యాలు ఎక్కువ పట్టవలసి వస్తుంది. దానివల్ల కొంతమంది కొన్ని సమస్యలు ఎదుర్కో ఎదుర్కొంటున్నారు. దానివలన వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, ఇంతమంది ఎక్కువయ్యారు, కొంతమందిని మనం విడిచిపెట్టుకుంటే బాగుంటుంది అని పురుడు పుణ్యాలు వదిలేద్దామని చెప్పి అనుకుంటారు. అలా అనుకుని అవి వచ్చినప్పుడు మేము పట్టము అని అనుకోకుండా అలా పురుడు పుణ్యాలు విడిచిపెట్టాలనుకున్న వాళ్ళకి ఒక క్రియ ఉంది. ఆ క్రియ ఎలా చేసుకోవాలో నేను వివరించే ప్రయత్నం చేస్తాను. ఈ పురుడు పుణ్యాలు విడిచిపెట్టదలుచుకున్న వాళ్ళు ఆ ఇంటి యజమాని ఎవరైతే విడిచిపెట్టదలుచుకున్నారో ఆ ఇంటి యజమాని శివాలయంలోకి వెళ్ళి అక్కడ ధ్వజస్తంభం ధ్వజస్తంభం ఉంటుంది. ఆ ధ్వజస్తంభం దగ్గర ఎవరిని విడిచిపెట్టదలుచుకుంటున్నారో వారి పేరు చెప్పి, వారికి మాకు ఈ రోజు నుంచి ఏ విధమైన సంబంధ బాంధవ్యములు లేవు, మేము ఏ విధమైన పురుడు పుణ్యాలు పట్టము అని చెప్పి ఆ ధ్వజస్తంభం దగ్గర ఒక కొబ్బరికాయ కొట్టాలి. ఈ చెప్పడం గట్టిగా చెప్పాలి. గట్టిగా అంటే మొత్తం ఆ దేవాలయం బయట అందరికీ వినిపించేలా కాకుండా పక్కవాడికి వినిపించేటంత గట్టిగా చెప్పాలి. అంటే వాడికి మాకు ఏ విధమైన సంబంధ బాంధవ్యం లేవని చెప్పి ఆ కొబ్బరికాయ కొట్టి కొడితే సరిపోతుంది. ఇంకా నాటి నుంచి వాడికి వీడికి ఏ విధమైన పురుపుణ్యాలు పట్టక్కర్లేదు, సంబంధ బాంధవ్యాలు ఉండవు. అయితే కుటుంబ యజమాని ఒక్కడు ధ్వజస్తంభం దగ్గర చెప్పాలా, లేకపోతే ఇంట్లో కుటుంబ సభ్యులందరూ చెప్పాలా అనే సమా సందేహం కలగచ్చు. అప్పుడు అందరూ వెళ్ళక్కల, కుటుంబంలో సభ్యులు అందరూ వెళ్ళక్కర్లేకుండా ఇంటి యజమాని ఒక్కడు వెళ్ళి ఈ విషయం కొంచెం గట్టిగా చెప్పి అక్కడ కొబ్బరికాయ కొట్టి వచ్చేస్తే సరిపోతుంది. నాటి నుంచి వారికి సంబంధ బాంధవ్యాలు ఉండవు. కనుక ఈ పురుడు పుణ్యాలు ఇబ్బంది పడి ఎవరైతే విడిచిపెట్టదలుచుకుంటున్నారో వాళ్ళు ఈ క్రియ చేసి అప్పుడు ఈ పురుడు పుణ్యాలు విడిచిపెట్టాలి అని ఇది పెద్దలు చెప్పినటువంటి విషయం. కనుక దీన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. మరొక విషయం, మన ఇంట్లో శుభకార్యం జరుగుతుంది. ఆ శుభకార్యం జరిగినప్పుడు ఆ సంవత్సరం శుభకార్యం జరిగిన సంవత్సరంలో ఈ పరామర్శలు అవి చేయకూడదు, ఎవరైనా చనిపోతే అని చెప్పి అంటారు. కొంతమంది ఆరు నెలల తర్వాత పరామర్శ చేయొచ్చు అని చెప్పి అంటారు. కానీ ఇంట్లో సొంత అన్నదమ్ములు లేకపోతే అక్కా చెల్లెళ్ళు రక్త సంబంధం వాళ్ళు చనిపోతారు. ఆ చనిపోయినప్పుడు మరి ఏ ఇంట్లో శుభకార్యం అయింది కదా, సంవత్సరం దాకా వెళ్ళకూడదు అంటున్నారు అని చెప్పి మానేస్తారు. అలా మానకూడదు. రక్త సంబంధీకులైనప్పుడు తప్పనిసరిగా ఇంట్లో శుభకార్యమైనా వెంటనే కానీ లేకపోతే సంవత్సరం లోపు కానీ తప్పనిసరిగా వెళ్ళి పరామర్శ చేసి రావాలి. దానికి సంబంధించినటువంటి ఆ కార్యక్రమాలు ఏమైనా ఉంటే అవి తప్పకుండా చేయాలి. ఇది కేవలం ఒక రక్త సంబంధీకుల విషయంలోనే ఈ సంవత్సరం లోపైనా సరే పరామర్శలు అవి చేయటం, అలాగే కీడు బట్టలు పెట్టడం, ఈ కార్యక్రమాలు ఉంటాయి. అవన్నీ విధిగా చేయవలసిందే. కనుక ఈ విషయం గమనించవలసిందిగా కోరుతున్నాను. నమస్కారం.